అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్పబోతున్నాను. ఈ మధ్యకాలంలో మనందరికీ జుట్టు రాలడమనేది ఒక పెద్ద సమస్యగా మారింది కదా. కానీ మా బామ్మను చూస్తే మాత్రం ఎవరికైనా ఆశ్చర్యం వేయాల్సిందే. ఈ వయసులో కూడా తన జుట్టు ఎంత నల్లగా, ఎంత ఒత్తుగా, మోకాళ్ల వరకు ఉంటుందో తెలుసా? తనని అడిగితే, ఒరే నాన్నా, ఈ కాలం షాంపూలు, కెమికల్స్ కాదురా, మా కాలం నాటి ఈ ఒక్క చిట్కా పాటించు చాలు అని నాకొక సీక్రెట్ రెమెడీ చెప్పింది. నిజం చెప్పాలంటే మొదట నేను కూడా నమ్మలేదు. కాని మా బామ్మ చెప్పిన ఆ చిట్కాను నేను వాడటం మొదలుపెట్టిన కేవలం ఏడు రోజుల్లోనే నా జుట్టులో వచ్చిన మార్పు చూసి నేనే షాకయ్యాను. మా బామ్మ ఈ చిట్కాను మా ఊర్లో చాలామందికి చెప్పింది. వారందరికీ కూడా జుట్టు రాలడం ఆగిపోయి బట్టతల మీద కూడా కొత్త జుట్టు రావడం మొదలైంది. అందుకే ఇంత పవర్ఫుల్ చిట్కాను మీ అందరికీ కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నమ్మండి, ఇది వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే హెయిర్ సిరమ్స్ కంటే వంద రెట్లు మెరుగ్గా పనిచేస్తుంది. మీ జుట్టును అడవిలా ఒత్తుగా మార్చే ఆ బామ్మనాటి చిట్కా ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం ముందుగా తీసుకుంటున్నది మన వంటింట్లో దొరికే కొత్తిమీర. బామ్మ చెప్పే మాటేంటంటే, కొత్తిమీరలో జుట్టుకు కావలసిన అసలైన పోషకాలు, ప్రోటీన్స్ దాగి ఉంటాయి. ఇది రాలిపోతున్న జుట్టును మేకులా కుదుళ్లలో పాతుకుపోయేలా చేస్తుంది. ఒకవేళ మీరు కొత్తిమీరను నేను చెప్పే పద్ధతిలో ఉపయోగిస్తే మీ జుట్టు రాలడం ఒక్కరోజులోనే ఆగిపోతుంది. తెల్ల జుట్టు మళ్లీ నల్లగా మారడం మీరు గమనిస్తారు. నిర్జీవంగా ఉన్న మీ జుట్టు చాలా సిల్కీగా, హెల్దీగా తయారవుతుంది. నేటి తరం వారు కొత్తిమీరను కేవలం కూరల్లో రుచికోసమే వాడుతున్నారు. కాని మా బామ్మ దీన్ని జుట్టుకు అమృతంలా వాడుతుంది. కొత్తిమీర తినడం వల్ల పొట్ట శుభ్రపడి గ్యాస్ సమస్యలు పోయి మీ చర్మం కూడా మెరుస్తుంది. ఇప్పుడు ఈ చిట్కాను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొత్తిమీరను చాలా సన్నగా ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనకు కావాల్సింది మెంతులు. బామ్మ ఎప్పుడూ చెబుతుంది, మెంతులు జుట్టుకు ప్రాణం పోస్తాయి అని. మెంతుల్లో ఉన్న పవర్ అలాంటిది మరి. దీని తర్వాత మనం తీసుకుంటున్నది లవంగాలు. ఒక ఎనిమిది నుండి పది లవంగాలు తీసుకోండి. ఇవి జుట్టును నల్లగా, బలంగా ఉంచడంలో అద్భుతంగా సహాయపడతాయి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోసి వీటిని రాత్రంతా నాననివ్వాలి. మరుసటి రోజు ఉదయం చూస్తే ఆ మెంతులు బాగా నాని ఆ నీళ్లలోకి ఔషధగుణాలన్నీ దిగి ఉంటాయి. మరుసటి రోజు ఉదయానికి మన మెంతులు, లవంగాలు నానిపోయి సిద్ధంగా ఉంటాయి. మీరిక్కడ చూడవచ్చు, రాత్రి మనం వేసిన మెంతులు, లవంగాలు నీటిని పీల్చుకుని ఎలా ఉబ్బిపోయి పెద్దవిగా అయ్యాయో. నిజానికి ఈ నీరుంది చూసారా, ఇది మన జుట్టుకి ఒక సంజీవని లాంటిది. ఈరోజు నేను మీకు ఈ నీటిని ఎలా ఉపయోగించాలి, దీనివల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏంటి, ఈ హెయిర్ మాస్క్ ఎలా తయారు చేసుకోవాలి, వారానికి ఎన్ని రోజులు వాడాలి, షాంపూ ఎప్పుడు చెయ్యాలి, షాంపూ చేయడానికి ముందు ఏం రాయాలి, అలాగే జుట్టుకి నూనె ఎప్పుడు పెట్టుకోవాలి, ఇలాంటి ప్రతి చిన్న విషయాన్ని ఈ వీడియోలో మీకు చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్తాను. మనం తయారు చేసుకోబోయే ఈ హెయిర్ గ్రోత్ సీరం పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో ఉంటుంది.
దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పిల్లలు, పెద్దలు, ముసలివారు ఎవరైనా దీన్ని నిరభ్యంతరంగా వాడవచ్చు. ఎందుకంటే నేను మీకు ఈరోజు పూర్తి సహజ సిద్ధమైన పద్ధతిలో జుట్టు పెరిగే సీరంను ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. మా బామ్మ చెప్పినట్టుగా ఈ సీరంను గనక మీరు జుట్టుకు రాస్తే మీ జుట్టు ఎప్పటికీ తెగదు, రాలదు. మీ తలపైన జుట్టు తక్కువగా ఉందనే బాధే మీకు కలగదు. మీరు కూడా సరిగ్గా ఇలాగే మెంతులను, లవంగాలను రాత్రంతా నానపెట్టండి. అవి బాగా నానిన తర్వాత మరుసటి రోజు ఉదయం గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టండి. స్టవ్ వెలిగించి, మేమిక్కడ గ్యాస్ వెలిగించి మంటను తక్కువగా లో ఫ్లేమ్లో పెట్టాం. ఇప్పుడు నానపెట్టిన మెంతులను, లవంగాలను ఆ గిన్నెలో వెయ్యండి. ఆ తర్వాత దీనిలో మరొక కప్పు ఫిల్టర్ చేసిన నీటిని పోయండి. ఇప్పుడు దీన్ని మనం బాగా మరిగించాలి. అయితే ఈ సీరం మీ జుట్టు మీద నూరు శాతం ప్రభావం చూపించాలంటే ఇందులో మనం మరికొన్ని ముఖ్యమైన పదార్థాలను కలపాలి. అవేంటో తెలుసుకోవాలంటే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మన గ్యాస్ వెలుగుతూనే ఉంది. ఈ మిశ్రమాన్ని మనం బాగా ఉడికించాలి. అప్పుడే మన హెయిర్ గ్రోత్ సీరం అద్భుతంగా తయారవుతుంది. నిజానికి ఈ సీరముందే, ఇది ఎంత శక్తివంతమైనదో తెలుసా? ఎవరైనా సరే దీన్ని కేవలం ఒక్క నెల రోజులు క్రమం తప్పకుండా జుట్టుకు వాడితే చాలు, వారి తలపైన జుట్టు తక్కువగా ఉందనే మాటే రాదు. చిన్న చిన్న కొత్త జుట్టు మొలమడం మీరే గమనిస్తారు. వాడడం మొదలుపెట్టిన పదిహేను రోజుల్లోనే, ఇంకా చెప్పాలంటే కేవలం ఒక్క వారంలోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. చాలామంది మెంతులను నేరుగా నీళ్లలో వేసి మరిగిస్తుంటారు. కాని బామ్మ చెప్పే రహస్యమేంటంటే మెంతులను ముందుగా నానపెట్టి ఆ తర్వాత మరిగిస్తే వాటిలోని పోషకశక్తి పదురెట్లు పెరుగుతుంది. ఇక ఆ తర్వాత మనం ఇందాక సన్నగా కోసిపెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర ఆకులన్నీ ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఈ గిన్నెలో మెంతులు, లవంగాలు మరియు కొత్తిమీర ఆకులు అన్నీ ఉన్నాయి. వీటిని మనం చాలా పద్ధతిగా ఉడికించాలి. ఎంతసేపు ఉడికించాలి అనేది ఇక్కడ చాలా ముఖ్యం. అప్పుడే మీకు సరైన సీరం తయారవుతుంది. దీనితో మీరు కేవలం సీరం మాత్రమే కాదు, మీ జుట్టుకి ఒక మంచి హెయిర్ మాస్క్ కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే ఒక అద్భుతమైన షాంపూలు కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు ఈ మూడింటి గురించి చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్తాను. మీరు గనక ఇంట్లో ఈ సీరం తయారు చేసుకుంటే ఒకే సీరంతో మూడు లాభాలు పొందవచ్చు. మొదటిది సీరం, రెండోది హెయిర్ మాస్క్, మూడవది మీ జుట్టు కోసం ఒక నాణ్యమైన షాంపూ. వీటి గురించి మీకు క్లియర్గా తెలియాలంటే ఈ వీడియోలో నాతోనే ఉండండి. అస్సలు స్కిప్ చేయకండి, లేదంటే మీకు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు మీరనుకోవచ్చు, దీన్ని ఎంతసేపు ఉడికించాలని. మీరొక మంచి సీరం, షాంపూ మరియు మాస్క్ కావాలనుకుంటే కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు మంటను తక్కువగా లో ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి. గ్యాస్ మంటను మాత్రం అస్సలు పెంచకండి, లేదంటే మాడిపోతుంది. మనం పోసిన నీరంతా మరిగి మరిగి ఖచ్చితంగా సగమయ్యేంతవరకు ఉడికించాలి. మా బామ్మ ఎప్పుడూ చెబుతుంటుంది, నీరు సగమైందంటేనే అందులోని అసలైన సారం బయటకు వచ్చిందని అర్థం. నీరు సగమైనప్పుడు మీరు ఆ మెంతులను చేత్తో పట్టుకుని నలిపి చూస్తే అవి మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. అప్పుడే మెంతుల్లోని ప్రోటీన్, కొత్తిమీరలోని విటమిన్లు, లవంగాలలోని ఔషధ గుణాలన్నీ ఆ సీరంలోకి దిగుతాయి.
ఇది మీ జుట్టు మీద ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మీరు ఊహించలేరు. నేను మీకు ఈ వీడియోలో ప్రతీదీ చాలా వివరంగా చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు ఏ చిన్న తప్పు కూడా చెయ్యకూడదని నా తాపత్రయం. నేను మీకు లైవ్లో ఎలా ఉడికించాలో చూపిస్తున్నాను కదా, మీరు కూడా సరిగ్గా అలాగే చెయ్యాలి. ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అప్పుడే మెంతులు చుట్టూ సమానంగా ఉడికి మన జుట్టుకు కావలసిన ఒక అద్భుతమైన హెయిర్ గ్రోత్ సీరం తయారవుతుంది. నిజానికి చాలామంది ఇంట్లో సీరమ్స్ తయారు చేసుకుంటారు, కానీ వారు సరైన పద్ధతిని పాటించరు. మీరు గనక ఈ వీడియోను చివరి వరకు చూస్తే ఇంట్లోనే ఒక నాణ్యమైన సీరంను ఎలా తయారు చేయాలో మీకు అర్థమవుతుంది. దీనివల్ల మీ జుట్టును చాలా పొడవుగా, ఒత్తుగా మరియు బలంగా మార్చుకోవచ్చు. అందుకే నాతోనే ఉండండి, అస్సలు స్కిప్ చేయకండి. ఈ సీరం చాలా శక్తివంతమైనది. మన సబ్స్క్రైబర్లు, ఫాలోవర్లు ఎందరో దీన్ని వాడి అద్భుతమైన ఫలితాలను పొందారు. మీకు నమ్మకం కలగకపోతే నా ఇన్స్టాగ్రామ్కి వెళ్లి కామెంట్స్ చూడండి. వేలల్లో కామెంట్స్ వస్తున్నాయి. వారు చెప్తున్నారు, సార్ మా జుట్టు కుదుళ్లతో సహా ఊడిపోయేది, కానీ మీరు చెప్పిన ఈ బామ్మనాటి చిట్కా వాడటం మొదలుపెట్టినప్పట్నుండి మా జుట్టు రాలడం పూర్తిగా ఆగిపోయింది. అంతేకాదు, కొత్త జుట్టు పెరగడం కూడా మొదలైందని ఎంతో సంతోషంగా చెప్తున్నారు. అందుకే ఫ్రెండ్స్, జుట్టు సమస్యలతో బాధపడుతూ ఎన్ని వాలినా ఫలితం లేక విసిగిపోయిన వారందరికీ ఈ వీడియోను వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. వారి జుట్టు రాలడం ఆగిపోయి పొడవు పెరగడం మొదలైతే మీ ఒక్క షేర్ వల్ల వారికి ఎంతో మేలు జరుగుతుంది. వారి జుట్టు కూడా ఒత్తుగా బలంగా తయారవుతుంది. ఇక మన రెమెడీ విషయానికొస్తే దీన్ని పద్ధతిగా ఉడికించడం చాలా ముఖ్యమని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, మనం పోసిన నీళ్లన్నీ మరిగి మరిగి సరిగ్గా సగమైపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఇది చల్లారే వరకు మనం వేచి చూడాలి. ఒక పది నుండి పదిహేను నిమిషాలు పాటు పక్కన పెడితే ఇది పూర్తిగా చల్లారిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఈ నీటిని వడకట్టి భద్రపర్చుకోవాలి. అయితే వడకట్టగా మిగిలిన ఈ మెంతులు, కొత్తిమీర ఉన్నాయి చూసారా, వీటిని పారేయకండి. మా బామ్మ చెప్పినట్టుగా వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేస్తే ఒక అద్భుతమైన హెయిర్ మాస్క్ తయారవుతుంది. ఈ పేస్ట్ను మీ జుట్టుకు పట్టించి ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచి ఆ తర్వాత తలస్నానం చేయండి. ఇది జుట్టుకి అద్భుతమైన పోషణనిస్తుంది. ఇక అసలైన విషయం, ఈ సీరంను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చెప్తాను. చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే వాడే పద్ధతిలోనే అసలైన రిజల్ట్ ఉంటుంది. ముందుగా ఈ సీరంను ఒక స్ప్రే బాటిల్లో నింపుకోండి. దీన్ని మీ జుట్టు కుదుళ్లకు అంటే రూట్స్కి బాగా పట్టేలా స్ప్రే చెయ్యాలి. జుట్టు కుదుళ్ల నుండి చివర్ల వరకు అంటే పూర్తి లెంత్ అంతా తడిసేలా రాసుకోవాలి. ఆ తర్వాత మీ వేలికొనలతో చాలా సున్నితంగా ఐదు నుండి పది నిమిషాల పాటు మసాజ్ చెయ్యాలి. అస్సలు ఒత్తిడి పెట్టకూడదు, చాలా సాఫ్ట్గా చెయ్యాలి. ఇలా మసాజ్ చేశాక కనీసం రెండు గంటల పాటు దీన్ని మీ జుట్టులోనే ఉంచండి. ఈ రెండు గంటల్లో ఏం జరుగుతుందంటే ఈ సీరంలోని ప్రోటీన్ అంతా మీ జుట్టు కుదుళ్లలోకి వెళ్లి వాటిని లోపలి నుండి బలంగా, ఆరోగ్యంగా మారుస్తుంది. దీనివల్ల మీ జుట్టు ఎదుగుదల ఒక్కసారిగా పుంజుకుంటుంది. దీనివల్ల మీ జుట్టు రాలడం శాశ్వతంగా ఆగిపోతుంది మరియు కొత్త జుట్టు వేగంగా పెరగడం మొదలవుతుంది. ఈ సీరంను మీరు మూడు రోజుల పాటు నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి భద్రపరుచుకోవచ్చు.
ఇక ఇప్పుడు నేను మీకు షాంపూ చేసుకునే సరైన పద్ధతి గురించి చెప్పబోతున్నాను. చాలామంది చేసే అతిపెద్ద తప్పేంటంటే షాంపూను నేరుగా జుట్టుమీద వేసేస్తుంటారు. బామ్మ ఇప్పుడు ఒక మాట చెబుతుంది, ఏదైనా సరే పద్ధతిగా చేస్తేనే ఫలితం ఉంటుంది అని. మీరు మీకు ఇష్టమైన ఏ కంపెనీ షాంపూనైనా వాడుకోవచ్చు. ఉదాహరణకు మేమిక్కడ క్లినిక్ ప్లస్ షాంపూను తీసుకుంటున్నాం. ఇది మన భారతదేశంలో చాలామంది నమ్మే షాంపూ. ముందుగా ఒక గిన్నెలో షాంపూను తీసుకోండి. ఆ తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న సీరంను ఈ షాంపూలో కలపాలి. గుర్తుంచుకోండి, షాంపూను ఎప్పుడూ నేరుగా జుట్టుకి పట్టించకండి. ఇలా సీరంతో కలిపి వాడడం వల్ల షాంపూలోని కెమికల్స్ ప్రభావం తగ్గి జుట్టుకి అదనపు పోషణ అందుతుంది. చాలామంది నేరుగా షాంపూ వాడడం వల్లే జుట్టు విపరీతంగా రాలిపోతుంటుంది. మీరు జుట్టు రాలడాన్ని అరికట్టాలి అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టే షాంపూను సీరంతో కలిపి వాడండి. దీన్ని బాగా కలపడానికి ఒక్క నిమిషం సమయం పడుతుంది. బాగా కలిపిన తర్వాత మంచి నురగ తయారవుతుంది. అప్పుడే దీన్ని జుట్టుకి పట్టించాలి. మొత్తం పద్ధతి ఇంకొకసారి క్లియర్గా వినండి.
మొదట సీరంను జుట్టుకు పట్టించి రెండు గంటల పాటు ఉంచండి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న హెయిర్ మాస్క్ అంటే మెంతుల పేస్టును జుట్టుకు రాసి ఇరవై నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత మామూలు నీటితో జుట్టును కడిగేసి చివరగా మనం సీరంతో కలిపి తయారు చేసిన షాంపూతో తలస్నానం చెయ్యండి. షాంపూ పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మెల్లగా మసాజ్ చేసి మరో పది నిమిషాలు అలాగే వదిలేయండి. ఆ తర్వాత చల్లటి నీటితో జుట్టును శుభ్రంగా కడుక్కోండి. స్నానమయ్యాక మరో ముఖ్యమైన విషయం, చాలామంది జుట్టు త్వరగా ఆరాలని తువాలుతో గట్టిగా దులుపుతుంటారు. అలా అస్సలు చేయకండి. తడి జుట్టు చాలా సున్నితంగా ఉంటుంది. అలా దులపడం వల్ల కుడుళ్లు బలహీనపడి జుట్టు రాలిపోతుంది. జుట్టును తువాలుతో మెల్లగా ఒత్తండి. అలాగే జుట్టు దువ్వేటప్పుడు ముందుగా వెడల్పాటి పళ్లున్న దువ్వెనతో చిక్కులు తీసి ఆ తర్వాతే సన్నటి దువ్వెన వాడండి. చూశారుగా మా బామ్మ చెప్పిన ఈ చిట్కా మీ జుట్టును ఎలా మారుస్తుందో. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ అమూల్యమైన బామ్మ చిట్కాను మీరు కూడా పాటించి మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరాగే జుట్టు సమస్యలతో బాధపడుతున్న మీ ఆత్మీయుల కోసం ఈ వీడియోను ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని న్యాచురల్ సీక్రెట్స్ మరియు హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ సరికొత్త చిట్కాతో తర్వాతి వీడియోలో కలుద్దాం.